హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ఫిఫ్టీన్. లంచ్ అని పిలిచి అక్కడ సెటిల్ అయ్యావేంటే, నాకు వడ్డించవా అన్నాడు అర్జున్. అన్నీ అక్కడే ఉన్నాయిగా, మీరే పెట్టుకొని తినండి అంది సంజన. మళ్ళీ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడో ఏమో అని. ఏ నువ్వు తినవా? నాకిప్పుడు ఏం వద్దు, కాసేపు అయ్యాక తింటాను నేను. అర్జున్ సంజనని చూసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో రైస్ కర్రీ పెట్టుకొని వెళ్ళి సంజన పక్కన కూర్చున్నాడు. సంజన దూరం జరిగి తన రూమ్కి వెళ్ళడానికి లేచి నిలబడుతుంది. అర్జున్ తనని వెళ్ళనివ్వకుండా తన చేయి పట్టుకొని సోఫాలో కుదేస్తాడు. నేను రూమ్కి వెళ్తాను అర్జున్ గారు. వెధవ వేషాలు వేయకుండా ముందు అన్నం తిను అని సంజన నోటి దగ్గరికి అన్నం కలిపి పెడతాడు. సంజన అలాగే చూస్తూ ఉంది అర్జున్ని. ఎంతసేపు చూస్తావే, ముందు నోరు తెరు అని గద్దిస్తాడు అర్జున్. దెబ్బకి నోరు తెరిచి తింటుంది సంజన. ఇక అర్జున్ తినిపిస్తూ ఉంటే తిని మీరు కూడా తినండి అర్జున్ గారు అంది. ముందు నువ్వు తిను అని ఆమె చాలు అనే వరకు తినిపించి తర్వాత అదే ప్లేట్లో అర్జున్ తింటాడు. సంజన అది చూసి అయ్యో అర్జున్ గారు, అది నా ఎంగిలి అంది. అవునా, ఇలా తింటే ఎంగిలి అయితే మరి ఇందాక రూమ్లోది ఏంటే? ఇక పాప దడుచుకొని నోరుని మ్యూట్ చేసేస్తుంది. అర్జున్ తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని సంజన దగ్గరికి వస్తాడు. అప్పుడే విమలా గారు అర్జున్కి కాల్ చేశారు. హలో అమ్మ అంటూ ఫోన్ స్పీకర్లో పెట్టి సోఫాలో కూర్చున్న సంజన ఒడిలో తలపెట్టి పడుకున్నాడు అర్జున్. హా నాన్న, ఎక్కడున్నావురా? మీ నాన్నని అడిగితే ఎవరో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళావని చెప్పారు. హా అమ్మా, ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాడు, చూసి వెళ్దామని వచ్చాను. నేను రేపటిలోగా ఇంటికి వచ్చేస్తా. సరే నాన్న, మరి ఇప్పుడు బాగున్నాడా అతడు? హా అమ్మా, ఇప్పుడు బాగానే ఉన్నాడు, మాట్లాడతావా అని సంజనకి సైగ చేశాడు. సంజన కంగారుగా తల అడ్డంగా ఊపుతుంది. హా అమ్మా, వాడు రెస్ట్ తీసుకుంటున్నాడు, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అన్నాడు అర్జున్. సరేరా, ఇంతకీ నువ్వు భోజనం చేశావా? హా నేను ఇప్పుడే తిన్నానమ్మా, నువ్వు తిన్నావా?
నేను కూడా తిన్నాను నాన్న. సరే నువ్వు జాగ్రత్త, ఇక ఉంటాను మరి. ఓకే మమ్మీ బాయ్ అని ఫోన్ కట్ చేశాడు అర్జున్. అర్జున్ ఫోన్ కట్ చేసిన తర్వాత నేనేమైనా అబ్బాయినా వాడు వీడు అని చెప్తున్నారు మీ అమ్మగారికి అంది సంజన. మరి ఏమని చెప్పాలి? నీ కోడల దగ్గరికి వచ్చానమ్మా, ఇప్పుడు దాంతోనే ఉన్నాను అని చెప్పమంటావా అని సంజన చేయి పట్టుకొని తన వేలు లాగుతూ అన్నాడు. నేనేం మీ అమ్మగారి కోడల్ని కాదు. ఏ నా పెళ్ళానివా? కాదు. మరి ఏంటో? నేనేం కాను మీకు. అవునా? పెళ్లి చేసుకుంటే అన్ని రిలేషన్స్ వాటికి అవే వస్తాయిలే. నాకేం అవసరం లేదు. ఈ మాటలే నిన్ను మాట్లాడొద్దు అనేది. నేను నిజంగానే చెప్తున్నాను. నీకు అవసరం ఉన్నా లేకపోయినా జరిగేవి జరగక మానవులే. ఇక ఈ టాపిక్ ఆపేసేయ్ అని అప్పటికే ఆఫీస్ నుండి తనకి వస్తున్న యాభై రెండవ కాల్ని కూడా కట్ చేస్తాడు అర్జున్. అన్నిసార్లు ఫోన్ వస్తున్నప్పుడు ఒక్కసారి లిఫ్ట్ చేయొచ్చు కదా అర్జున్ గారు. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉందేమో ఒకసారి లిఫ్ట్ చేసి మాట్లాడండి. నాకు నీకన్నా ఏది ఇంపార్టెంట్ కాదులే, వదిలేయ్ అని నేను పడుకుంటున్నాను, కాసేపు డిస్టర్బ్ చేయకు నన్ను అని సంజన ఒడిలోనే పడుకున్నాడు అర్జున్. అర్జున్ తన ఒడిలోనే పడుకోవడంతో అలాగే కదలకుండా కూర్చుంది సంజన. అర్జున్ పూర్తిగా నిద్రపోయాడు అని అర్థం అయ్యాక గాలికి అర్జున్ నుదుటిపై పడుతున్న వెంట్రుకలను తన చేతితో వెనక్కి అంటూ అర్జున్ నుదుటిపై ముద్దు పెట్టి కాసేపు అలాగే ఉంటుంది. ఏంటో అర్జున్ గారు, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే నా మనసు కోసం తప్పదని నా కోసం మీరు ఇంతలా ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా బాగుంది అర్జున్ గారు. కానీ దానికి నేనే అర్హురాలిని కాదని అనిపిస్తుంది. కానీ ఎలాగైనా మీకు దూరంగా ఉండాలి అర్జున్ గారు, నేను ఉంటాను కూడా అని అనుకొని అర్జున్ని చూసుకుంటూనే తనని భద్రంగా ఆమె ఒడిలో తల వెనక్కి పట్టుకొని తల వెనక్కి వాల్చి అలాగే నిద్రపోతుంది. అలా వారి ఇద్దరికీ మెలకువ వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. ముందుగా మెలకువ వచ్చిన అర్జున్ తను ఎక్కడ ఉన్నాడో చూసుకునేసరికి సంజన ఒడిలో ఉంటే సంజన తనని రెండు చేతులతో జాగ్రత్తగా పట్టుకొని సోఫాలో వెనక్కి వాలి పడుకొని కనిపిస్తుంది. అర్జున్ అలాగే సైడ్కి తిరిగి తన మొహాన్ని సంజన పొట్టకి అదిమి ముక్కుతో రాస్తాడు. అర్జున్ చేసిన పనికి సంజనకి కాస్త చెక్కిలిగింతగా అనిపించి కళ్ళు తెరిచి చూస్తుంది అర్జున్ని. అర్జున్ కళ్ళు మూసుకొని పడుకున్నట్టే ఉన్నాడు. అర్జున్ గారు, మీ వేషాలు నాకు తెలుసు, కానీ ముందు లేవండి నా మీద నుండి, నడుము పట్టేసింది నాకు. ఇక అర్జున్నే లేచి కూర్చుని సంజనని తన ఒడిలోకి తీసుకొని సారీనే, నొప్పిగా ఉందా అని ఆమె నడుముపై చేయి వేసి అడుగుతాడు. ముందు మీరు చేయి తీయండి.
అరే నొప్పెక్కడో చెప్పవే, నేను తగ్గిస్తాను. ఏం అక్కర్లేదు అని అర్జున్ మీద నుండి లేవాలి అని చూస్తుంది సంజన. కానీ అర్జున్ తనని కదలనివ్వకుండా పట్టుకొని ఆమె మెడపై పెదాలతో రాస్తూ నిజంగా వద్దా బేబీ అని హస్కీగా అంటాడు. అర్జున్ పెదాలు తగలగానే మళ్ళీ బిగుసుకుపోతుంది సంజన. సంజన నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో అర్జున్ మెల్లిగా అతడి పెదాలను మెడ నుండి పైకి తీసుకువెళ్ళి ఆమె చెంపపై రాస్తూ మెల్లిగా తన పెదాల దగ్గరికి తీసుకువచ్చి అతడి పెదాలతో ముడేస్తాడు. సంజన కూడా మెల్లిగా ముద్దు మైకంలోకి వెళ్తూ తన చేతులతో అర్జున్ జుట్టులోకి వేళ్ళు పోనిస్తూ ఉంటుంది. సంజన ముద్దుకి రెస్పాండ్ అయ్యే టైంకి సరిగ్గా అప్పుడే కాలింగ్ బెల్ రింగ్ అవు మోగుతుంది. ఇక సంజన అర్జున్ని వెనక్కి నెట్టేసి కొంచెం టెన్షన్గా నిల్చుంటుంది. ఆ ఈ టైంలో ఎవరే మంచి మూడ్ని డిస్టర్బ్ చేశారు అని అర్జున్ లేచి తన షర్ట్ ఇంకా హెయిర్ని సెట్ చేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. వినయ్ వినయ్ బయట ఉండి సంజనకి ఎలా ఉందిరా ఇప్పుడు అని అడిగాడు. రేయ్ నీకు కరెక్ట్ టైం సెన్స్ లేదురా, ఏదో ఎత్తిపోయినట్లు ఇంత త్వరగా నిన్నెవడు రమ్మన్నాడు బే. అరే ఇప్పుడే వచ్చానురా మేము, సింధు లగేజ్ లోపల పెట్టి వస్తా అని వెళ్ళింది, నేను సంజన ఎలా ఉందో ముందు చూద్దామని ఇలా వచ్చానురా. మంచి పని చేసావు కానీ నీ చెల్లి బాగానే ఉంది, ఇప్పుడు వెళ్ళి చూసుకోపో. ఏంట్రా అంత కోపంగా ఉన్నావు? మిమ్మల్ని డిస్టర్బ్ కానీ చేశానా ఏంటి నేను? చేశానా కాదు, ఆల్రెడీ చేసావు బే. అర్జున్ కోపానికి వినయ్ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. రే సిగ్గు లేకుండా మళ్ళీ ఆ నవ్వెందుకురా? అరే నేను నవ్వడం కూడా తప్పేనా అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా సింధు అక్కినేని ఎత్తుకొని సంజన వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కినేని అర్జున్ ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తాడు. సింధు వినయ్ లోపలికి వెళ్ళి సారీ సంజన, నీకు బాగోలేని టైంలో మేము ఇక్కడ లేము, నీకు కాల్ చేద్దామన్నా కూడా అక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేవు, ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడిగింది సింధు. పర్లేదు సింధు, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, టైంకి అర్జున్ గారు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారు అని అక్కినేని అర్జున్ దగ్గర నుండి తీసుకుంటుంది. కానీ అర్జున్ వైపు చూడదు. హాయ్ అక్కి బంగారం, ఎలా ఉన్నావు నాన్న? హాయ్ అత్త. అత్తనా? నీకు ఎవరు చెప్పారు అలా? అర్జున్ వైపు వేలు చూపిస్తాడు అక్కీ బాబు. సంజన అర్జున్ని కోపంగా చూస్తుంది. అర్జున్ బాబు తనకి ఏం పట్టనట్టుగా దిక్కులు చూస్తున్నాడు.
అన్నయ్య, సింధు మీరు ఇలా కూర్చోండి, నేను కాఫీ తీసుకొస్తాను అంది సంజన. ముందు నువ్వు కూర్చో, ఆ కాఫీ ఏదో నేను తీసుకొస్తాను అని సింధు కిచెన్లోకి వెళ్ళింది. సంజన అర్జున్ని కోపంగా చూస్తూనే అక్కి బంగారం చాక్లెట్ తింటావా నువ్వు అని తన రూమ్కి తీసుకెళ్తుంది అక్కిని. రేయ్ ఏమన్నావురా తనని, అంత కోపంగా ఉంది? దాన్ని నేనేమంటాను బావా అని సంజన వెనకే వెళ్ళాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.